Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో ఇంట్లోనే ధూప్ స్టిక్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇవి న్యాచురల్ duup sticks. సమ్మర్లో అయితే చేసుకోవడానికి బాగుంటుంది, ఎండ వస్తుంది కాబట్టి. agrbathilu ముట్టియకున్నా బాగుంటుందండి ఈ స్మెల్. నేను కూడా ట్రై చేసినాను, చాలా బాగుంది. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం మొత్తం వస్తుంది.
అమ్మవారికి ఇష్టమైన వేపాకు, శివుడికి ఇష్టమైన మారేడు ఆకు, గణపతికి ఇష్టమైన గరిక, కృష్ణునికి ఇష్టమైన తులసి, ఐదు ఆకులు సమపాళ్ళల్లో కొన్ని కొన్ని
తీసుకొని మిక్సీ పట్టి
ఎండబెట్టి పొడి చేసి అందులో కలపాలి.
ఈ ఐదు రకాల ఆకులని ఎండబెట్టి పొడి చేసుకోవాలి మిక్సీలో. ఇది హవన సామాగ్రి,
ఫోటో
నెయ్యి, హవన సామాగ్రి, ఇవి సామాన్లు. ఇవేంటి?
దశాంగం.
ఇవన్నీ మార్కెట్లో పూజ సామాన్లు దొరుకుతాయా? పచ్చకర్పూరం, లెమన్.
అలానా ఈ ఐదు రకాల ఆకుల పొడులు, ఆ పేర్లు చెప్పాలా మళ్ళీ? దశాంగం, గుగ్గిలం, సాంబ్రాణి, పచ్చకర్పూరం, ఆవు నెయ్యి, హవన సామాగ్రి పొడి. అన్నీ మిక్సీ పట్టి పౌడర్ లాగా చేసుకొని అన్నీ కలుపుకొని ఆవు నెయ్యి అవన్నీ వేసుకొని తర్వాత పేడ కలుపుకొని, ఆవు పేడ, స్వచ్ఛమైన దేశీ ఆవు పేడ కలుపుకొని ఒక రెండు ఒక పైపులాగా చిన్న పైపును కట్ చేసి, వాటర్ పైపును ఇట్లా కట్ చేసుకొని ఇంత మందంలో మనకు ధూప్ స్టిక్ ఎంత పొడవు రావాలంటే అంత పొడవులో ఈ పైపును కట్ చేసుకొని జస్ట్ ఇట్లా పైపులో పెట్టేసి పైపును నింపి టోటల్గా కంప్లీట్గా పైపును నింపేసి ఒక్క మన చిన్న వేలుతోటి ఇట్లా అంటే వచ్చేస్తుంది.
వావ్, సూపర్ ఉన్నాయి. ఎంత ఎంత పెండ కావాలి?
ఎంత అంటే దాదాపుగా ఇవన్నీ పెండ ఎట్లా నీకు వస్తుంది, రెండు ఇట్లా
ఉమ్,
మామూలుగా రెండు ముద్దలు అన్నీ.
ఉమ్. ఆయింత పెండకు ఇది సామాగ్రి
ఇది ఇంత సామాగ్రి ఉంది, ఒక మొత్తం కలిపితే ఒక కిలో సామాగ్రి ఉంది. అన్ని కలిపితే
అన్ని కలిపితే కిలో సామాగ్రి. ఆ,
అన్ని కలిపితే కిలో సామాగ్రి.
ఉమ్,
దానికి ఒక రెండు ముద్దల పెండ, బాగా ఇంత ముద్ద.
ఉమ్,
దాన్ని మరి క్వాంటిటీ ఎట్లా చెప్తారు?
ఇక్కడ పెడితే ఎరువు కూడా అవుతుంది కాలినాక.
కాలినాక కాలిన బూడిద చెట్లకు మంచి పని చేస్తుంది.
ఆహాహా.
కాలిన బూడిదతోటి బూడిద అట్లా చెట్లకు వేయడం.
ఆ, ఆ, ఆ. వెలిగించి చూస్తున్నాము ఎట్లా వస్తుందో చూడండి.
వాసన నిదానంగా మంచి వాసనతోటి చాలాసేపు పొగొస్తూనే.